ఎవరు మీ ఎమ్మెల్యే ఎలా పని చేస్తున్నారు అని అడిగాను అంటే నాతో చెప్పిన వాళ్ళు అమ్మా మొత్తం జబర్దస్త్ దోపిడీ అట జబర్దస్త్ గా దోచుకుంటున్నారట ఎలా ఉంది మీ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే కాదమ్మా మంత్రి అన్నారు పోనీ ఎలా ఉంది అంటే మాకు ఒకరు కాదమ్మా నలుగురు మంత్రులు అన్నారు నలుగురు ఏంటన్నా అంటే ఎమ్మెల్యే గారు మంత్రి అట భర్త మంత్రి అట వాళ్ళ అన్నలిద్దరు కూడా మంత్రులేడట యేగా జబర్దస్త్ గా దోచుకుంటున్నారట గ్రావులు వలరట చెరువులోని మట్టి వదలరంట ఇసుక వదలరంట ఏది ఏది వదలరంటే వదలరంట ఆఖరికి వాళ్ళ కోసం హౌసింగ్ కడితే ఆ హౌసింగ్ మాఫియాలోనే చేతులు మారడంలోనే వందల కోట్లు సంపాదించుకున్నారమ్మా అన్నారు పేదవాళ్ళకు కట్టే ఇళ్లలో ఆఖరికి చిన్న ఉద్యోగాల కోసం వచ్చినా కూడా కమిషన్లు తీసుకుంటారమ్మా ఎవరన్నా వెంచర్లు వేశారంటే ఆ వెంచర్ లో వీళ్ళకు ప్లాట్లైనా ఇవ్వాలి లేకపోతే కప్పమైనా కట్టాలి వీళ్ళ కన్ను పడింది అంటే ఆ ప్లాట్ ప్లాట్ గా మిగలదమ్మా వాళ్ళ చేసేస్తారు అన్న ఇందుకేనా అధికారం ఇచ్చింది ఇందుకేనా ఓట్లేసింది ఎక్కడ చూసినా అవినీతి ఎక్కడ చూసినా డబ్బులమయం ప్రజల గురించి ఆలోచన చేసేవాడు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్కరు కూడా లేదు ఇలా తయారైంది కదా రాజశేఖర రెడ్డి బిడ్డను నేను నన్ను అంటుంది నేను అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టానట తెలంగాణలో పార్టీ పెట్టక ముందు నేను కాంగ్రెస్ పార్టీని దూషించానట ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలా చేరాను అని అంటుంది అమ్మా రోజమ్మా మీకు గుర్తులేదేమో నేను గుర్తు చేస్తాను మీరు తెలుగుదేశం పార్టీలో ఐరన్ లెగ్గు అన్న పేరుతో మీరు పిలవబడినప్పుడు రాజశేఖర రెడ్డి గారి గురించి మీరు ఎంతగా దూషణలు చేశారో ప్రజలు ఇంకా గుర్తే ఉన్నాయి రాజశేఖర్ రెడ్డి గారంత మనిషిని పట్టుకుని రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడిన మాట పిచ్చి పిచ్చి వాగుడు రాజశేఖర రెడ్డి గారి పంచ విప్పి కొడతాను అన్న పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిన ఆవిడ ఈ రోజా నా గురించి మాట్లాడుతుందా రాజశేఖర రెడ్డి బిడ్డను నేను రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రపంచంలో నన్ను ప్రేమించినంతగా ఎవరిని ప్రేమించారు అసలు రాజశేఖర్ రెడ్డి గారిని గౌరవించని చోటున నేను కనీసం ఊపిరి కూడా తీసుకోలేను ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరింది ఎందుకంటే వాళ్లకు రాజశేఖర రెడ్డి గారి మీద అపారమైన గౌరవం ఉంది నిర్ధారించుకున్న తర్వాతనే కాంగ్రెస్ పార్టీలో చేరా మణిపూర్ ఘటనలో ఈ వైసీపీ క్రైస్తవులయ్యుండి ఉండి వైసీపీ నిలవకపోయినా మణిపూర్లో క్రైస్తవుల కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడింది కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరా మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా గురించి వీళ్ళు కొట్లాడతామని చెప్పి మాట తప్పుతే కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకమే నేను ప్రత్యేక హోదా ఫైల్ మీద చేస్తాను ప్రధానమంత్రి అయినా కా అని ఆయన మాట చెప్తే పార్టీలో నా గురించి మాట్లాడుతున్నారా పైగా తెలంగాణలో పార్టీ పెట్టానట నేను మూసేసి ఇక్కడికి ఎందుకు వచ్చాను అని అడిగింది అమ్మా నేను వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పార్టీ పెట్టిన మాట నిజమే అది మూయలేదు తల్లి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశాం విలీనం చేశాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎంత కాలం బతికుంటుందో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై బతికే ఉంటుంది ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి రాజశేఖర్ రెడ్డి బిడ్డ వచ్చింది అంటే గొప్ప ఉద్దేశంతో వచ్చింది ఎందుకంటే నా పుట్టింటికి ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రత్యేక హోదా తేవాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంది కాబట్టి ఈ రోజు ఆంధ్ర రాష్టానికి వచ్చింది అక్కడ తెలంగాణలో మేము చేసిన పాదయాత్రకు పోరాటానికి అక్కడ ఒక నియంత్రణ రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ ఈ దించడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ ఇక్కడ అడుగు పెట్టింది పైగా తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలట అయి నేను తీసుకురావాలట ఏమ్మా నేను తీసుకొస్తే మీరేం చేస్తారు గాడదలిగాస్తారా అధికారమేమో మీకుంది తెలంగాణలో పార్టీలో దోస్తి ఏమో మీకుంది ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళను కౌగలించుకున్నారు వాళ్ళ స్వీట్లు తినిపించుకున్నారు వాళ్ళకు అన్నాలు పెట్టుకున్నారు వాళ్ళని కలిశారు పకపక నవ్వారు మరి మనకు రావాల్సిన డబ్బులు అప్పుడు గుర్తు రాలేదా అప్పుడు ఒక పేపర్ ముక్క వాళ్ళ చేతుల్లో పెట్టి మాకు డబ్బులు రావాలని ఎప్పుడైనా అడిగారా వాళ్ళు వినకపోతే అక్కడే వాళ్ళ ఇంటి ముందరే కూర్చొని ధర్నాలు ఎప్పుడైనా చేశారా మీకు చేతనైందా మీకు దమ్మునిందా ఆ డబ్బులే గుర్తులేవు ఇప్పుడు మేము మిమ్మల్ని నిలదీస్తుంటే మా గురించి మాట్లాడుతున్నారా మీరా మాకు చెప్పేది మీతో నీతులు చెప్పించుకునే పరిస్థితిలో లేరు ఒక మహిళ ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి కనీసం మీ నియోజకవర్గానికి ఏమైనా చేసుకోగలిగారా ఏం చేసుకోగలిగారు ఏం చేసుకోగలిగారు రాజశేఖర్ రెడ్డి గారు ఆ డిటిపి పెట్టారు రాజశేఖర రెడ్డి గారి టైమ్ లో శాంక్షన్ అయింది అది కలుషితంగా నీళ్లు కలుషితం కాకుండా ఉండడానికి రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ చేస్తే కనీసం దాన్ని నడపడం చేతనైందా మీకు ప్రజల కోసం మంచి నీళ్లు ఇవ్వడానికైనా చేతనైందా మీకు ఈ రోజు లూమ్స్ లూమ్స్ లో పాపం వాళ్ళ పవర్ స్లాబ్ మీరు మార్చడంతో వెయ్యి రూపాయలు వచ్చే బిల్లు ఇప్పుడు ఐదు దాంతో పాపం ప్రజలు బతకాలా అప్పుల పాలైపోవాలా ఆత్మహత్యలు చేసుకోవాలా అని ఇక్కడ గగ్గోలు పెడుతుంటే మీ చెవికేమో పడదు మీరా మాట్లాడేది పక్కనే ఇంకో రాష్ట్రం ఉంది ఆ పక్క రాష్ట్రంలో డీజిల్ ధర ఎంత పెట్రోల్ ధర ఎంత ఇక్కడ ఎంత ఏం చేతనైంది మీకు ఏం చెప్పారు ఆ రోజున ఇదే వైసీపీ ప్రభుత్వం ఆ రోజు చెప్పలేదా మేము ధరలు తగ్గిస్తాము అని సబ్సిడీలు ఇస్తాము అని ఆ రోజు చెప్పలేదా అంతే మంత్రి మీ వల్ల చేత కాలేదు సరే కనీసం ఒక మహిళ కదా మీరు కనీసం మహిళల విషయాలకైనా మీరు ఏమైనా భద్రత కలిగించగలిగారా అంగన్వాడి అంగన్వాడి మహిళలు ఎంత కాలం అయ్యింది సమ్మె చెయ్యబట్టి వాళ్ళు ఏమడిగారు పక్క తెలంగాణలో పక్క కర్ణాటకలో మాకంటే ఎక్కువ జీతాలు వస్తున్నాయి మాకు పన్నెండు వేలు ఇస్తున్నారు ఇది సరిపోవటం లేదు మాకు కూడా పక్క రాష్ట్రంలో జీతాలు పెంచినట్టు మా జీతాలు పెంచండి మా కుటుంబాలు గడవాలి కదా అని వాళ్ళు అడుగుతే జుట్లు పట్టుకుని వాళ్ళని లాగి పోలీస్ లలో వేస్తారా ఎన్నిసార్లు అంగన్వాడి మహిళల మీద ఎన్ని దాడులు చేశారు ఆశా వర్కర్ వాళ్ళైనా ఏమడిగారు వాళ్ళు కూడా అదే అడిగారు కదా పాపం చిన్న చిన్న గ్రామాలలో ఆరోగ్య చూసుకునే వాళ్ళు ఆశా వర్కర్ పోనీ వాళ్ళ మీదైనా గౌరవం ఉందా మీకు మహిళలు కదా అంగన్వాడీ ఆశా వర్కర్లు అంటే ఆ రోజు చంద్రబాబు గారు గుర్రాలతో తొక్కిచ్చారు ఇట్లనే వాళ్ళు జీతాల కోసం పోరాడితే ఈ రోజు మీరు పోలీస్ బూట్ కాలు చేత తొక్కిస్తున్నారు మీకు చంద్రబాబు గారికి ఏమిటి తేరా మీరా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల గురించి మాట్లాడేది మళ్లీ చెప్తున్నాం రోజమ్మా నోరుంది కదా అని పారేసుకోకు ఇదే పక్క రాష్ట్రంలో ఇలాగే రాజశేఖర రెడ్డి బిడ్డ మీద అతిక ప్రసంగం ఇలాగే అతి అతిగా మాట్లాడితే జనాలు వాళ్ళందరినీ ఓడగడితే ఇప్పుడు వాళ్ళు ఇంట్లో కూర్చొని ఉన్నారు మీ పరిస్థితి కూడా అదే అవుతుంది